Welcome to my channel. ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో లేదా ఏపీలో కూడా ఒక పెద్ద హాట్ టాపిక్గా అయితే రెండు మూడు రోజులుగా అయితే బాగా హాట్ టాపిక్, ఎక్కడ చూసినా సరే విజయసాయిరెడ్డి గురించే మాట్లాడుకుంటున్నారు. ఏంటంటే ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టినట్టు కూడా పెట్టినప్పుడు కూడా ఆయన ఏమన్నారంటే, ఆయన ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరాచకాలు, దౌర్జన్యాలు, రెవెన్యూలో కావచ్చు, పోలీస్ వ్యవస్థలో కావచ్చు, అంతా కూడా అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, అసలు ఎక్కడా కూడా న్యాయం లేదు. మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేయరాని పనులన్నీ కూడా చేసేస్తుందని కూడా ఆయన అయితే చెప్పుకొచ్చారు. అంటే దీన్ని మాటలు కనుక మనం మనం చూసినట్లయితే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి అని ఒక సామెత ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మన విజయసాయిరెడ్డి గారికి సరిపోతుందని చెప్పుకోవచ్చు. సరే, అది జనరల్గా పొలిటికల్ పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీని, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీని ఒకరికొకరు అసలు ఏదో ఒక ఆరోపణలు చేయాలి అనే విధంగా కూడా ప్రజలు అంద ప్రజలందరికీ తెలిసినటువంటి విషయాలను కూడా కొంత తప్పుగా అయితే వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్తూ ఉంటారు. ఎవరెవరు ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టి ఏమేమి మాట్లాడుతున్నారు ప్రజలందరికీ కూడా తెలుసు. మీరు చెప్పేది నిజమా కాదా అని అది ఏ పార్టీకి సంబంధించిన వారు మాట్లాడినా అందరికి సంబంధించి కూడా ప్రజలైతే విజ్ఞతతో ఉంటారు. వాళ్ళు విజ్ఞతతో ఉండి భావించి ఆ విధంగా అయితే చూస్తున్నారు. అయితే ఇదంతా ఒక విషయం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మరి విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి వార్త ఏంటంటే రెండు మూడు రోజులుగా అదే వార్త ఎందుకు హాట్ టాపిక్గా మారిందంటే, ఇక్కడ శాంతి అది మనకు తెలిసిందే, ఈమె గురించి కూడా కొద్దిగా మనకి ఇక్కడ ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఇక్కడ దానికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే అంటే ఇక్కడ మదన్ మోహన్ అనే వ్యక్తి విజయసాయిరెడ్డి గారికి కూడా ఒక సవాల్ అయితే విసిరారు. ఏంటి ఆ సవాల్ అని తెలుసుకునే ముందు మీరు కనుక విజయసాయిరెడ్డి గారి అభిమానులు లేదా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులైనా లేదా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు అయితే వారికి సంబంధించి కూడా ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక పర్టికులర్గా ఈ వీడియో ఏంటంటే విజయసాయిరెడ్డి గారికి సంబంధించింది కాబట్టి అయితే ఇందులో మీకు ఏమనిపించిందో కూడా తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. విజయసాయిరెడ్డి గారికి ఇక్కడ సవాల్ విసిరారని చెప్పే కదా, అంటే విజయసాయిరెడ్డి గారికి మదన్ మోహన్ అనే వ్యక్తి ఒక సవాల్ అయితే వేశారు. విజయసాయిరెడ్డి డిఎన్ఏ టెస్ట్కు రావాల్సిందేనంటూ కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నటువంటి వ్యక్తి, దేవాదాయ శాఖ మహిళా అసిస్టెంట్ కమిషనర్ శాంతి భర్త అయినటువంటి మదన్ మోహను ఈ విషయాన్ని అయితే చెప్పుకొచ్చారు. ఇంతటికీ శాంతి ఏంటంటే ఇప్పుడు మీ అందరికి చాలామందికి తెలిసే ఉంటుంది. తాను విదేశాల్లో ఉండగా తన భార్య గర్భవతి అయిందని, అందుకు కారణం కూడా విజయసాయిరెడ్డి అనేసి కూడా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి, అంటే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అంటే నిర్వహించి మీడియా సమావేశం నిర్వహించి ఆయన మరోసారి ఆరోపణలు అయితే చేశారు విజయసాయిరెడ్డి గారి పైన. అంటే విజయసాయిరెడ్డి గారు గతంలోనే ఇక్కడ ఐవీఎఫ్ ద్వారా కూడా బాబును కన్నానని తన భార్య శాంతినే చెప్పిందనేసి కూడా ఈ శాంతి అంటే తన భర్తకు మదన్ మోహన్కి అయితే శాంతి ఇట్లా ఐవీఎఫ్ దప్ప ఐవీఎఫ్ ద్వారా నేను బిడ్డను కన్నానని చెప్పింది. తర్వాత విజయసాయిరెడ్డి వల్లనే అన్నట్టుగా కూడా చెప్పుకొచ్చింది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అంటే ఎవరి బిడ్డ అని తెలిసేంత వరకు కూడా తన పోరాటం ఆగదనేసి కూడా మదన్ మోహన్ అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఐవీఎఫ్ డాక్యుమెంట్లు చూపించు అంటే సుభాష్ అనే వ్యక్తి సంత అంటే సంతకం కూడా ఉందనేసి కూడా చెప్పారు. అంటే సుభాష్తో పాటు విజయసాయిరెడ్డి పైన కూడా తనకు అనుమానం ఉందనేసి వాళ్ళిద్దరూ కూడా డిఎన్ఏ టెస్ట్కు రావాల్సిందే అనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆ బిడ్డకు ఫాదర్ ఎవరో తెలియాలని కూడా మదన్ మోహన్ అయితే కోరుకుంటున్నాడు. అంటే తాను అమెరికాలో ఉండగా రెండేళ్లుగా నడిచిన ఈ కథను కూడా బయటకు తేవడానికి నాకు ఏడు నెలల సమయం పట్టిందనేసి కూడా తన దగ్గర ఉన్నటువంటి అన్ని ఎవిడెన్స్ కూడా ఉన్నాయని దయచేసి సత్యాన్ని బతికించాలనేసి కూడా మదన్ మోహన్ అయితే మీడియా ముందు వచ్చి తన ఆవేదన కూడా వెళ్ళగక్కున్నాడు. అయితే ఈరోజే మార్నింగ్ మన విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దీనిపైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, అందరి మీద మేము చర్యలు తీసుకుంటాం అనేసి కూడా రకరకాల వ్యాఖ్యలు అయితే ఆయన చేశారు ఆయన వర్షంలో. అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా శాంతి గారు అంటే మదన్ మోహన్ యొక్క భార్య అయినటువంటి శాంతి గారు కూడా ఆమె ఆమెదైన స్టైల్లో కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆమె రక రకరకాలైనటువంటి వ్యాఖ్యలు అయితే ఇవన్నీ మీరు చూసేసి ఉంటారు. అయితే ఈరోజు తన భర్త శాంతి భర్త అయినటువంటి మదన్ మోహన్ రెడ్డి సారీ మదన్ మోహన్ విజయసాయిరెడ్డి గారి పైన మీరు డిఎన్ఏ టెస్ట్కి రెడీ అయ్యండి, మీరు చేయనప్పుడు మీరు డిఎన్ఏ టెస్ట్కి రావచ్చు కదా అనే ఒక విధానంతో కూడా అతను మీడియా ముందు కూడా తన ఆవేదన వెలగక్కున్నాడు. మరి దీనికి నిజంగా ఇక కనుక విజయసాయిరెడ్డి గారు డిఎన్ఏ టెస్ట్కు వెళ్ళకపోతే అంటే సుభాష్ అని కూడా తన భార్య శాంతి చెప్పుకొచ్చింది, ఫస్ట్ ఐవీఎఫ్ తప్పని, తర్వాత సుభాష్ అనే వ్యక్తి ద్వారాని, ఆ తర్వాత తనే విజయసాయిరెడ్డి ద్వారా కూడా కన్నాననేసి వాళ్ళకి పిల్లలు లేదు అడిగితే కనిచ్చానను ఇట్లా తను అవాయిడ్ చేసిందని అవన్నీ కూడా తను మదన్ మోహన్ అయితే ప్రెస్ మీద చెప్పుకొచ్చాడు. అయితే ఇది ఇక్కడికి పరిమితం కావాలనుకుంటే విజయసాయిరెడ్డి గారు తప్పు చేయలేదు అని తెలిసినట్లయితే, ఆయనకి ఆ నమ్మకం ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళి ఈ ఏదైతే ఈ రచ్చ ఏదైతే ఉందో అంటే ఈ వ్యవహారం ఏదైతే ఉందో శాంతి, విజయసాయిరెడ్డి, మదన్ మోహన్, సుభాష్ ఈ నలుగురి మధ్య జరుగుతున్నటువంటి ఏదైతే విషయం ఉందో దానిపైన హండ్రెడ్ పర్సెంట్ ఆయన డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళిపోతే ఆయన నిర్దోషి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎవరైతే మీడియా మీడియాలో ప్రచారం చేశారో విజయసాయిరెడ్డి వల్లనే ఇదంతా జరిగింది, ఆయన ప్రమేయం ఉంది అని ఎవరైతే చెప్పారో అదే వ్యక్తులు మళ్ళీ కూడా ఆయన నిర్దోషి అని నిరూపించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అటువంటివి మళ్ళీ మంచి పరిణామాలు అయితే వస్తాయి. ఆయనకి ఈ హెడేక్ లేకుండా పోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళి ఆయన ప్రూవ్ చేసుకుంటే ఈ హెడేక్ అనేది కూడా ప్రజలందరికీ కూడా తెలిసిపోతుంది. ఇందులో అతనికి ప్రమేయం ఏమి లేదనేది కూడా, ఒకవేళ ఉంటే ఆయన తప్పు చేసినట్టుగానే ప్రజలు కూడా భావిస్తారు. కాబట్టి మరి విజయసాయిరెడ్డి గారు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటారు ఏమనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఈ వార్తకు అసలు చేయకూడదు అనుకున్నా కానీ కానీ తప్పలేదు, చేద్దాం అనుకోండి. నేను ఇటువంటి వార్తలను పెద్దగా పట్టించుకోను, కానీ అవాయిడ్ చేస్తూ ఉంటాను వ్యక్తిగతంగా, పాపం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనే ఒక ఉద్దేశంతో. అందుకే రెండు మూడు రోజులుగా ఈ వార్తకు సంబంధించి చేయకూడదు అనుకుంటానే ఎట్టకేలకి ఇక్కడ కొంత అతను ఆవేదన, తన భర్త అంటే శాంతి గారి భర్త అయినటువంటి అతను ఆవేదన చూసిన తర్వాత సరే ఇందులో ఎంత వాస్తవం ఉంది, సరే ఇందులో విజయసాయిరెడ్డి గారు నిజంగా నిర్దోషి అయితే ఆయన డిఎన్ఏ టెస్ట్కి వెళ్ళి ప్రూవ్ చేసుకుంటే కూడా హ్యాపీగా ఉంటుందనే ఒక ఉద్దేశం చెప్పడం కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కనుక విజయసాయిరెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.